Hi friends, welcome to my channel అండి. సో అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీరు బాగున్నారనుకుంటున్నాను. అలాగే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫస్ట్గా కనుక నా ఛానల్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఓకేనా? ఇప్పుడైతే నేను మాలధారణలో ఉన్నాను కదా భవాని. సో అమ్మవారికి అయితే నైవేద్యం చేయాలని గారెలకి అయితే వేసానమాట. సో ఇప్పుడు నేను ఎలా చేశాను అనేది అయితే మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా పప్పు అయితే చక్కగా కడిగేసుకొని నానబెట్టి చక్కగా కడుక్కోవాలి. అందులోనూ అమ్మవారి నైవేద్యం అనేసరికి ఎంతో నిష్టగా స్నానం చేసి చెయ్యాలన్నమాట. మనము మామూలుగా ఉన్నప్పుడు ఎలా వేసుకుంటాం అలా కాకుండా చక్కగా స్నానం ఆచరించి, తలంటి స్నానం ఆచరించి చెయ్యాలి. సో నేనైతే పప్పు నానబేసేసాను కదా, శుభ్రంగా కడిగేసి చక్కగా సో మిక్సీ అయితే పెట్టేద్దాం. సో ఇలా అయితే రుబ్బేసుకున్నాము. సో ఇంకా కొంచెం పప్పు అక్కడక్కడ ఉంది, కాకపోతే సరిపోతుంది. ఇలాగా గారెలకి ఇలాగే పట్టుకోవాలి. కొంచెం పప్పు తగులుతూ తగులుతున్నట్టుగా ఉంటే బాగుంటుంది అన్నమాట. సో ఇదంతా కూడా బౌల్లోకి తీసేసుకొని ఇదంతా గిన్నెలోకి తీసేసుకున్నాం కదా రుబ్బింది. సో లైట్గా సాల్ట్ వేసుకుందాం, ఎక్కువ వద్దు, కొంచెమే. సో యాక్చువల్గా అమ్మవారికి బెల్లం కలిపి చప్పటి గారెలు వేసి బెల్లం పానకం పట్టి బెల్లం గారెలు వేస్తే కూడా చాలా ఇష్టం అమ్మవారికి. సో కాకపోతే ఇప్పుడు నాకు అది కుదరలేదనమాట. సో అందుకని అమ్మవారికి నార్మల్గా గారెలు అయితే వేస్తున్నాను అనమాట. చప్పటి గారెలు వేయకూడదు, అందుకని లైట్గా ఉప్పు కలిపాను అనమాట. సో రుబ్బు అయితే కలిపి పెట్టేశాను. చక్కగా ఇప్పుడు గారెలు వేయడానికి నేనైతే తమలపాకు చక్కగా కడిగి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టేసుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేస్తాను. సో పాన్ హీట్ ఎక్కేదాకా ఆయిల్ అది హీట్ ఎక్కేదాకా వెయిట్ చేద్దాం మనం, ఓకేనా ఫ్రెండ్స్? సో పాన్ అయితే హీట్ ఎక్కింది, ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం.
సో ఈ ఆయిల్ కూడా బాగా వేడెక్కే వరకు ఉంచుదాం. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కిందనమాట. సో ఇప్పుడు మనం గారెలు అయితే వేసేద్దాం. సో వీడియో నేనే తీసుకొని నేనే చేసుకోవడంతో నాకు కుదరడం లేదు, మీకు వేసింది చూపించట్లేదు. బట్ ఇదిగోండి ఇలా చక్కగా అనుకుని ఆయిల్లో వేసింది చూపించలేకపోతున్నాను, ఎందుకంటే నాకు కుదరడం లేదనమాట వీడియో తీయడం. మీకు వేసేసిన తర్వాత చూపిస్తాను. సో అలా తీద్దామని చూసి మామూలుగానే ఒక చేత్తో వేస్తే ఫస్ట్ రెండు సరిగా రాలేదు. అదిగోండి, మామూలుగా చేత్తో అటు ఇటు కాకుండా వేస్తే రెండు వంకర టెంకర్లు పోయినాయి అనమాట గారెలు. సో అందుకని ఇంకా పక్కకు పెట్టేసి వేయాల్సి వచ్చింది. చూసారా, ఫస్ట్ చేత్తో పట్టుకోకుండా ఓన్లీ తమలపాకుతో వేసినప్పుడు సరిగా రాలేదన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా నేను చేత్తో వేసాను, చక్కగా నీట్గా వచ్చాయి చేత్తో వేసినవి. అందులోనూ గారెలు అప్పటికప్పుడు వేసినవి అయితే ఇంకా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. సో నాకు కడాయి చిన్నదైపోయింది, తమలపాకుతో అలా వేసేసాను కదా, అందుకే కొన్ని సరిగా రాలేదు. సో ఇలా బాగా వేగాలి ఇంకొంచెం, అంటే రెడ్డిష్ వచ్చేసింది, గోల్డిష్ కలర్ వరకు. సో బ్యాక్ సైడ్ అయితే తిప్పాను అనమాట ఇప్పుడు. సో ఈలోపు ఇవి అవుతూ ఉంటాయి. మనం ఈలోపు అమ్మవారిని చక్కగా అమ్మవారి పాట ఒకటైతే పాడదామా? సో ఇవి కూడా తీసేద్దాం, ఇవి అయిపోయినాయి కదా. సో ఇవి అయిపోయి ఇవి తీసేసి ఇంకొక వాయి, అయ్యో సో అయితే తీసేసాను. సో ఇంకొక వాయికి అయితే వేసేద్దాం. వేసేటప్పుడు చూపిద్దామంటే నేను ఒక చేత్తో తీసుకోవడం ఒక చేత్తో వేసుకోవడం అనమాట. సో కుదరడం లేదు, వేసేసాక చూపిస్తాను. సో వేసేసాను. సో ఇప్పుడు ఈ లోపు అయితే వేగుతూ ఉంటాయి. సో మనమైతే ఈ లోపు అమ్మవారి పాట ఒకటైతే పాడేద్దాం, ఓకేనా? జై భవాని అందరికీ. సో మాల్లో ఉన్నామని చెప్పాను కదా, అందుకని సో అమ్మవారి పాట అయితే పాడేద్దాం ఇప్పుడు. ఈలోపు గారెలు అయ్యి అవుతూ ఉంటాయి, ఓకేనా? జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి, జననీ శివకామిని అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మ, నీ చరణములే నమ్మితినమ్మ, శరణు కోరితినమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. నీదరినున్న తొలగు భయాలు, నీ దయ ఉన్న కలుగు జయాలు, నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి, జయము నీయవి అమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా పాట? సో అమ్మవారిని అయితే ఇప్పుడు ఇలా స్తుతించుకున్నాం. సో మనకి ప్రసాదం ఎలా ఉంది, గారెలు అయితే ఉడుకుతున్నాయి, ఇంకా కొంచెం ఉడకాలి.
ఇప్పుడు అయిపోతే ఇంకొక వాయి అవుతుంది భవాని. సో అయిపోగానే తీసేద్దాం. ఇంకా నేను మళ్ళీ పూజ టైంకి పూజ అయితే చేసేసుకోవాలి. ఇంక ఇంతే సింపుల్. సో అమ్మవారికి అయితే చక్కగా నిష్టగా ఉండి చెయ్యాలి ఏది చేసినా కానీ. సో మనం చక్కగా భగవంతునికి ఏది చేసుకున్నా కానీ స్నానం చేసి తలంటు స్నానం ఆచరించి మడికట్టు చేస్తే ఎలా చేస్తారు, సో అలా మడి ఉండి చెయ్యాలన్నమాట. అమ్మవారి నైవేద్యం అవనివ్వండి, దేవుడి నైవేద్యం అవనివ్వండి, ఇంకెవరికి పెట్టినా కానీ సో భగవంతునికి పెట్టేది ప్రతిదీ కూడా మడి కట్టుకొని చెయ్యాలి. అలా చేస్తేనే మనం చేసిన పూజ ఫలితం కూడా ఉంటుందన్నమాట. ఎలా పడితే అలా చేస్తే భగవంతుడికి పెట్టింది కూడా శుభ్రత ఉండదు. సో మొత్తానికి గారెలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. సో ఇదైతే పెట్టాను కదా, మనం ఫస్ట్ వేసినప్పుడు ఒకటి తీసి అగ్నిదేవుడికి పెట్టాలన్నమాట ఇలాగా. సో దేవుడికి ఏదన్నా నైవేద్యం చేసుకుంటున్నప్పుడు కానీ, లేదంటే ఇంట్లో ఏదన్నా మనం తయారీ చేసేటప్పుడు అగ్నిదేవుడికి అలాగా నైవేద్యం కింద పెట్టాలి. సో ఫైనల్లీ సో గారెలు అయితే కంప్లీటెడ్ అనమాట. అదిగోండి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ నేను చేసిన గారెలు. సో ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. అండ్ అలాగే సో నేనైతే అమ్మవారి పాట అయితే ఒకటి పాడాను కదా, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే share and subscribe friends. Bye bye friends, bye all.